నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya. Welcome back to our channel Surya Vibes. మనం ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నాం ఈ లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో దీని గురించి ఫుల్ లెంత్ వీడియో చేద్దామని చెప్పి. అండ్ రీసెంట్గా ఏదైతే వైజాగ్లో జరిగిన సన్నివేశం ఉందో దాని గురించే కాదు, రీసెంట్గా మా ఫ్రెండ్ది కూడా సేమ్ ఇష్యూ అయితే ఉంది. దానివల్ల ఈ ఫుల్ లెంత్ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ఎందుకంటే మనం చాలామంది తెలియకుండానే ఈ Third party loan apps ఏవైతే ఆర్బీఐ అప్రూవల్ లేని లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యూజ్ చేస్తూ ఉన్నాం. అండ్ 200 300 కోసం పాకెట్ MONEY కోసం యూజ్ చేస్తూ ఉన్నాం. బట్ చాలా దూరం అయితే తీసుకొని పోతుంది ఇది. దీనివల్ల వచ్చే సమస్యలు ఏందో మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Go to topic. ఒకప్పుడు బ్యాంక్లో లోన్ కావాలంటే ఎంతో పెద్ద ప్రాసెస్ ఉండేది. బట్ ఇప్పుడు క్రెడిట్ కార్డ్ లోన్ అని, ఇన్స్టెంట్ లోన్ అని వెంటనే ప్రొవైడ్ చేస్తున్నాయి, వాళ్ళ స్టేట్మెంట్ని చూసి, వాళ్ళ సిబిల్ స్కోర్ని చూసి. ఇదొక కేటగిరీకి సంబంధించింది అయితే ఎన్నో లోన్ యాప్స్ ఆర్బీఐ అప్రూవల్ లేకుండా లోన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి విత్ హై రేట్ ఇంట్రెస్ట్తో, వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్ ప్రూఫ్తో. వీళ్లకు ఎలాంటి స్టేట్మెంట్ అవసరం లేకుండానే only Aadhaar and PAN base చేసుకుని లోన్స్ ఇస్తూ ఉన్నారు. సో దీన్ని తెలుసుకున్న చాలామంది స్టూడెంట్స్ యాప్స్ డౌన్లోడ్ చేసి పాకెట్ MONEY కోసం చాలామంది స్టూడెంట్స్ యూజ్ చేస్తూ ఉన్నారు దీన్ని. ఎలాంటి ఆథరైజ్ లేని ఈ యాప్స్ ఆర్బీఐ గైడ్లైన్స్లో ఉండవు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు ఇంట్రెస్ట్ రేట్స్ పెడతా ఉంటారు. బట్ మనం తీసుకునేది 200 300 అనే మ్యాటర్తో ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలామంది పట్టించుకోరు. ఎప్పుడైతే కట్టలేకపోతున్నారో ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి. రీసెంట్గా చేసిన సర్వేలో స్టూడెంట్స్తో పాటు ఎవరైతే స్టార్టింగ్ స్టేజ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని సర్వేలో తేలింది. ఎవరైతే బిలో 15,000 వర్క్ చేస్తున్నారో వాళ్ళ గురించి. ఈ థర్డ్ పార్టీ యాప్స్లో లోన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో మనం టైంకి కట్టినంతసేపు ఇవన్నీ బాగానే ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఒకరోజు డ్యూ డేట్ దాటిన తర్వాత కట్టినప్పుడు ఈ 30% 40% అనేది చాలా బిగ్ అమౌంట్గా మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు టైం కట్టట్లేదో ఈ యాప్కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో రోజు కాల్ చేసి మిమ్మల్ని విసిగించడం స్టార్ట్ చేస్తారు. ఇంకా మీరు కట్టకపోతే ఏవైతే మీ సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తున్న ఫొటోస్ ఉన్నాయో అవన్నీ డౌన్లోడ్ చేసి మార్ఫింగ్ చేసి మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ రిలేటివ్స్కి పంపించడానికి ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు. రీసెంట్ టైమ్స్లో ఇలాంటి సంఘటనే వైజాగ్లో ఒక విషయం అయితే జరిగింది. నరేంద్ర అనే వ్యక్తి ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ నుంచే 2000 రూపీస్ అయితే తీసుకున్నాడు. బట్ టైం కట్టకపోవడం వల్ల వాళ్ళు అరౌండ్ 30% అని చెప్పి 40% ఇంట్రెస్ట్ చేశారు. దీనివల్ల నరేంద్ర డినై చేస్తూ అమౌంట్ అయితే కట్టలేదు. కట్టకపోవడం వల్ల వాళ్ళ వైఫ్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి మార్ఫింగ్ చేసి వాళ్ళ రిలేటివ్స్ పంపించడం వల్ల తను సూసైడ్ అయితే చేసుకున్నాడు. బట్ ఒక స్మాల్ అమౌంట్ ఒక ప్రాణాన్నే తీసేసింది. మనం అనుకుంటాం 200 rupees or 300 rupees or 500 rupees, మన చిన్న అమౌంట్ నుంచే చాలా పెద్ద అమౌంట్ వరకు మనం దాంట్లో రొటేట్ చేస్తూ ఉంటాం. బట్ ఎవరైతే రొటేట్ చేస్తున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి ఈ యాప్స్తో. చాలామంది స్టూడెంట్స్ చేస్తున్న బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ లోన్ యాప్స్ నుంచి అమౌంట్ తీసి బెట్టింగ్లో పెడుతున్నారు. ఎందుకంటే షార్ట్ టైంలో మనం సంపాదించవచ్చని. బట్ ఎప్పుడైతే ఈ అమౌంట్ పోతుందో ఇది చిన్న చిన్నగా పెరుక్కుంటూ పోయి ఇది చాలా దూరం అయితే తీసుకొని పోతుంది. యాజ్ ఫర్ ఇండియన్ సైకాలజీ ప్రకారం ఎక్కడైతే పోయిందో అక్కడే వెతుక్కోవడం మనకు చాలా అలవాటు కాబట్టి మనం పోయి మళ్ళీ మళ్ళీ అమౌంట్ పెట్టి లాస్ అవుతూ ఉంటాం. ఎండ్ ఆఫ్ the day ఇది చెప్పుకోలేక, ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, ఏం చేయాలో తెలియక చాలామంది స్టూడెంట్స్ అయితే సూసైడ్ చేసుకుంటున్నారు.
ఇలాంటి మిస్టేకే నా డిగ్రీ ఫ్రెండ్ ఒకడు Third party loan apps నుంచి ఏవైతే ఎక్కువ అమౌంట్ ఇస్తున్నాయో అవన్నీ తీసి ఈ బెట్టింగ్లో అండ్ షేర్ మార్కెట్లో పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం వల్ల అరౌండ్ 50 lakhs అయితే కోల్పోయాడు. ఎవరైతే షార్ట్ టైంలో సంపాదిద్దాం అని చెప్పి ఈ లోన్ యాప్స్ నుంచి తీసి బెట్టింగ్లో పెడుతున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు వెళ్ళి 1 lakh వరకు పోతుంది. ఇది పోవడం వల్ల మన దగ్గర MONEY లేకపోవడం వల్ల, టైం కట్టకపోవడం వల్ల ఎంతో డిప్రెషన్కి అయితే పోతున్నాం మనం. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ థర్డ్ పార్టీ యాప్స్ కావచ్చు, ఈ బెట్టింగ్స్ కావచ్చు, ఈ below middle class and middle class వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? షార్ట్ టైంలో మనం సంపాదించాలి, షార్ట్ టైంలోనే మనం పెద్దవాళ్ళు అయిపోవాలని. బట్ ఇప్పటి వరకు షార్ట్ టైంలో సంపాదించిన ఏ ఒక్కడు కూడా సరిగా లేడు. సో మైండ్లో పెట్టుకోండి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు కష్టపడి పని చేసేది మనకి ఎప్పుడు మిగులుతూ ఉంటుంది. ఏదైతే షార్ట్ టైంలో ఒకవేళ MONEY వచ్చినా కూడా అది ఎక్కువ కాలం ఉండదు, ఎందుకంటే దాని వాల్యూ మనకు తెలియదు. చాలామంది అయితే మన వీడియోలు చూస్తున్నారు అండ్ లైక్ చేస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. ఎవరెవరైతే అన్నోన్ పర్సన్ చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టాపిక్స్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి అండ్ ఇలాంటి మంచి టాపిక్స్ మాత్రమే వస్తాయి, ఎవరికైనా ఉపయోగపడేవి. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం చాలా చిన్న ఛానల్ కదా. And thanks for watching. Bye bye now. Thank you. Signing off. Bye friends.